హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం 6వ వార్డు దగ్గరలో ఉన్న గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్ చాలా చాలా వరకు కూడా ఈ ఏరియా అంతా విమానాశ్రయ భూములు, ఎయిర్ఫీల్డ్ ల్యాండ్స్ లోనే గత 50 సంవత్సరాలుగా నివాసం ఉంటూ ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్న పరిస్థితి. అయితే ఈ గాంధీ బొమ్మ సెంటర్ ను ఆనుకుని ఉన్న ముత్తా శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి చిన్న కిరాణా కొట్టు వ్యాపారం చేసుకుంటారు. రోడ్లు ఎత్తవడం, ఆ తర్వాత ఇల్లు డౌన్ అవడం, ఈ బిల్డింగ్ పడిపోయే స్థాయికి చేరడంతో, వాళ్ళ తాతల కాలం నుంచి ఉన్న ఇల్లు పడిపోయే స్థాయికి చేరడంతో అదే ఉన్న ఇంటి స్థానాన్ని పడగొట్టి మళ్ళీ ఇల్లు పునర్నిర్మాణం చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. అయితే ఇల్లు స్లాబ్ లెవెల్కి చేరుకునేసరికి ఇక్కడ మున్సిపల్ అధికారులు ఇంటిని నిలుపుదల చేయాలని కోరటం, ఎందుకు మా ఇంటిని నిలుపుదల చేయాలంటే మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి సెటిల్ చేసుకోవాలన్నారని కూడా వారు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ 5 లక్షల లంచం అడిగి తాము ఇవ్వనందుకే ఈ తరహా చర్యలు తీసుకున్నారని కూడా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే మున్సిపాలిటీకి సంబంధించి తాడేపల్లిగూడెం మున్సిపాలిటీకి సంబంధించిన ప్రొక్లైన్ తోటి ఏదైతే నిర్మాణంలో ఉన్న ఇంటిని కూల్చేస్తామంటూ కూడా ఇక్కడ చేరుకోవడం తోటి జనసేన పార్టీ, అలాగే ఆర్యవైశ్య సంఘం, తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు ఇక్కడ చేరుకొని ఆ ప్రొక్లైన్లు అడ్డుకోవడం, ఇక్కడ ర్యాలీ ధర్నా నిర్వహించడం కూడా జరుగుతుంది. అయితే ఈ ఆరోపణల వెనక నిజమెంత? అసలు ఈ ఇంటి కట్టడానికే మేస్త్రులకు సంబంధించిన కాంట్రాక్ట్ 3,50,000 రూపాయలతోటి కట్టే చిన్న ఇల్లు 45-50 గజాల స్థలంలో ఉన్న ఇంటికి 5 లక్షలు తాము ఎక్కడ ఇచ్చుకుంటాం? ఇలాగే మమ్మల్ని ఆపితే మాత్రం ఇద్దరు పిల్లలతో ఉన్న చిన్న కిరాణా కొట్టుకు నడుపుకుంటూ మేము జీవించే మాకు ఇది చాలా పెద్ద మొత్తం, ఇలాగైతే మాత్రం తమకు ఆత్మహత్యలే శరణ్యం అంటూ కూడా ఆ దంపతులు చెబుతున్నమాట. ఈ విషయంలో వెంటనే స్పందించి ఇక్కడ ఎవరైతే లంచం అడిగారో వారిపై చర్యలు తీసుకోవాలని కూడా పలువురు నేతలు కోరుతున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.
Srinivasarao అండి. మేము 40 సంవత్సరాల నుంచి కొంటున్నామండి. మేము మా తాతల కాడి నుంచి కొంటున్నాం మేము. తర్వాత మా బాబాయ్ వాళ్ళు అందరూ ఇక్కడ ఉండేవారు. మా బాబాయ్ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. మాకు ఇచ్చారు. ఏదో మేము చిన్న కింద కొట్టి వ్యాపారం చేసుకున్నాం. అది రోడ్డు హైట్ అయిన తర్వాత పొలం అయిపోయిందండి. పొలం అయిపోయేటప్పటికి నీళ్లు వర్షం లోనికి వచ్చేస్తున్నాం. ప్లస్ స్లాబ్ మొత్తం పగిలిపోయిందండి. సరే రీమోడల్ చేసుకున్నాం, మొదలెట్టాం మేము. అదేమో స్లాబ్ సుత్తి కొట్టేటప్పుడు స్లాబ్ పడిపోయింది. ఇంకా గత్యంతరం లేక మళ్ళీ కొత్త స్లాబ్ వేసుకున్నాం. ఉన్న దాంట్లోనే మేము వెనక్కి వెళ్ళి చేసుకున్నాం. ఒక అంగుళం కూడా ఎదరగలం మేము. అదండి. మాకు చేసుకుంటే చాలా మన 3 రోజుల క్రితం ఫోన్ చేశారండి. ఇలాగా కమిషనర్ ఆపేయమన్నారు, కమిషనర్ ఇటు వెళ్ళారంట, ఆపేయమన్నారు అన్నారు. ఆపేయమన్నారంటే దేనికంటే ఇది కట్టకూడదు పర్మిషన్, మీరు అడగాలి, మమ్మల్ని అడిగి చేసుకోవాలి మీరు అన్నారు. తర్వాత ఇంకోళ్ళు ఎవరో ఫోన్ చేసి సెటిల్ చేసుకుని ఆయనతో మీరు పని చేసుకోండి, అప్పటిదాకా పని చేయకండి.
సెటిల్ అంటే ఏంటి? ఎలాగ?
అమౌంట్ 5 లక్షలు అండి.
ఎంత అడిగారు? ఎవరు అడిగారు?
ఆయన పేరు తెలియదు, నాకు ఫోన్ చేశారంటే కమిషనర్ గారు.
ఎవరు పంపానన్నారు? మరి మీరేమన్నారు?
అంత ఇచ్చుకోవాలని చెప్పాను నేను.
ఎంత ఇస్తారన్నారు?
నేను ఇంత ఏం చెప్పలేదండి. అంటే అదండి, నాకు కట్టుకుంటాకే 3,50,000 కాంట్రాక్ట్ మేస్త్రికి ఇచ్చుకున్నాం. అదండి.
ఏం కావాలి నీకు న్యాయం?
మాకు ఇల్లు కట్టుకుంటాకే పర్మిషన్ ఇవ్వాలండి. అది మేము పిల్లలతో ఉన్నాం. మీరు తీయించేస్తే మాకు గత్యంతరం లేదు, ఇంకా ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఉపయోగం కూడా ఏం లేదు మాకు.
ముత్తా సత్యవేణి అండి నా పేరు. మేము 45 ఏళ్ళ బట్టి ఈ ఇంట్లోనే ఉంటున్నామండి. మేము 6వ వార్డు అండి మాది, గాంధీ బొమ్మ సెంటర్. బిల్డింగ్ బాగా డౌన్ అయిపోయి అప్పుడే నీళ్ళు అయ్యి వచ్చేసి ఇల్లు కూలిపోయేలాగా అయిపోయిందని చెప్పి బాగు చేయించుకుందామని బాగు చేయించుకుంటున్నాము. స్లాబ్ పడిపోయిందండి. అందుకని చెప్పి ఇంక మేము స్లాబ్ వేసుకుందాం అనుకున్నాము. సగం పని అయిందంటే ఆపేయమన్నారండి.
ఎవరమ్మా?
ఆపేసామండి. ఇప్పుడు వచ్చే పొక్కులను తీసుకొచ్చి పడగొట్టేస్తానంటున్నారండి. ఇది కట్టుకున్న సగం అయింది అంతేనండి. మాకు కిరాణా కొట్టండి మాది, మాకు ఇంక వేరే ఆధారం ఏం లేదండి. ఇంకా ఇల్లు ఇంట్లో నీళ్ళన్నీ కారిపోతుందని చెప్పి ఇల్లు మొన్నే ఖాళీ చేసి వెళ్ళామండి, ఇది కట్టుకున్నాం కదా అని.
నోటీస్ ఏమైనా ఇచ్చారని?
ఏమి ఇవ్వలేదండి. మేము ఉన్న ప్లేస్ లోనే మా ప్లేస్ లోనే మేము కట్టుకుంటున్నాం. ఎదరికి కూడా ఏం రాలేదండి. మా ప్లేస్ లో మేము ఇక్కడ పాత గోడ కూడా ఉందండి. పాత గోడతో మేము సమానంగానే కట్టుకుంటున్నాం. ఎదరికి కూడా రాలేదండి. మా ప్లేస్ లో మేమే కట్టుకుంటున్నామండి.
ఎవరన్నా మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడగడం అలాంటివి ఏమైనా జరిగినాయమ్మా?
చెప్పండి.
ఆ డబ్బులు అడిగారండి.
ఎవరమ్మా?
తెలియదు, పేరు తెలియదు.
పేరు తెలియదండి.
ఫోన్లో అడిగారు.
ఫోన్ వచ్చిందండి.
ఏమని అడిగారు?
డబ్బు ఆయనతో మాట్లాడుకుని సెటిల్ చేసుకోండి
అదే మేడం, ఆయనతో మాట సెటిల్ చేసుకుని అమౌంట్ ఇచ్చి
ఎవరితో మాట్లాడుకుని సెటిల్ చేసుకోమన్నారు?
అన్నారండి
కమిషనర్ గారు
కమిషనర్ గారు.
ఎంత అడిగారు?
ఎంత అడిగారమ్మా?
ఏం నాకు తెలియదండి, 5 లక్షలు
5 లక్షలు, 5 లక్షలు
మీరు మాట్లాడతారా? మీరు చెప్తారా తర్వాత?
అది చెప్పు.
ఫోన్ మీరు మాట్లాడతారు.
ఆయనకే ఫోన్ వచ్చింది.
మాట్లాడాను.
సరే, మీరు చెప్పేది మీరు చెప్పండి అమ్మా, మీకు ఏం న్యాయం కావాలి చెప్పండి.
మాకు మేమేమి ఎదరికెళ్ళట్లేదండి. మా ఇంట్లో మేము పైన ఆ ప్లేస్ లోనే కట్టుకుంటున్నామండి, అంతేనండి. మాకు వేరే ఆధారం ఏం లేదు. మా కిరాణా షాప్ అండి, మాకు వేరే ఆధారం లేదు. అది లేకపోతే మాకు గడవదండి, అంతే. మీకు దాని గురించి కట్టుకునేలా చూడండి అంతే అండి. మాకు ఇంక వేరే ఆధారం లేదండి. ఆ షాప్ ఒకటేనండి. మేము ఎన్నాళ్ళు బట్టి ఇవి ఉన్నది ఆ షాప్ నమ్ముకునే ఉన్నామండి. ఇప్పుడు ఏదన్నా కాదు కూడదంటే మేము ఆత్మహత్య చేసుకుంటే తప్పించి మాకు వేరే దారేం లేదండి. మాకు ఇంకా అవకాశం కూడా ఇంకేం లేదండి. ఫస్ట్ నుంచి ఆ కొట్టుతోనే అలా గడుచుకుంటూ వచ్చామండి. నాకు బాబు పాపనండి.